Cool water is a electromagnetic.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము ఇక్కడే ఉంది చెరువు ఉంది, ఇక్కడ మనం ఎంత ట్రాఫిక్లో మనం వస్తూ ఉంటాము, ఒక్కసారి చెరువు దగ్గర అబ్బా చెరువు వచ్చింది అని అంటాం.
హ్మ్. అవును.
ఎందుకు? ఆ వాటర్ it self దాని మీద నుంచి వచ్చేటటువంటి ఆ చల్ల గాలి it gives lot of pressure. మనకు తెలియకుండానే మన లోపల హ్యాపీ హార్మోన్స్ సిక్రీట్ అయిపోతాయి, బయటకి ఇట్లా మనకి తెలియకుండానే వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే. హ్మ్.
చల్లగాలి, అబ్బాయి ఇప్పుడు చాలా చల్లగా ఉంది, చాలా హాయిగా ఉంది ఇక్కడ అని అనుకుంటాం. ఎందుకు అంటే ఆ హ్యాపీ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో అవి బయటికి వస్తాయి కాబట్టి ఆటోమేటిక్గా చల్లగాలిలో ఎప్పుడూ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఉంటాయన్నమాట. ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అనేటటువంటివి శరీరాన్ని లోపల మానసికంగా ఎప్పుడైతే ఆరోగ్యాన్ని మానసికంగా మనకి ఆహ్లాదాన్ని కలిగిస్తాయో దాని ఇమ్మీడియట్గా ఫిజియోలాజికల్ బాడీ మీద ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. సో మానసికంగా ఆరోగ్యంగా ఉంటే శారీరకమైనటువంటి ఆరోగ్యం కూడా బాగుంటుంది.
హ్మ్.
సో మానసికమైనటువంటి ఆరోగ్యం ఎప్పుడు వస్తుంది అని అంటే when you are exposing to the చల్లగాలికి వెళ్తారు. సముద్రం దగ్గరికి ఎందుకు వెళ్తారు?
హ్మ్.
మానసికంగా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ రోజు వెళ్ళి వచ్చిన తర్వాత టూ త్రీ డేస్ అదే దే Have relaxation.
అవును.
ఎందుకుంటుంది? అప్పుడు వాళ్ళకి ఏం చేసినా కూడా రిలాక్స్ అయిపోతుంది.
హ్మ్.
ఎవరు ఎన్ని కొట్టినా తిట్టినా కూడా వాళ్ళు మళ్ళీ ఏం అనరు. ఎందుకనంటే ఆ రిలాక్సేషన్ మూడ్ వాళ్ళకి అలా కంటిన్యూషన్ అయిపోతుంది అనమాట.